అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి. సో కేజ్రీవాల్ అరెస్టు ఎదిరిస్తే ఖైదులోకే, సామాన్యుడికే సంకెళ్ళు, పొట్టి చేతుల చొక్కా, గల్ల అంగి, కాళ్లకు స్లిప్పర్లు, మెడ చుట్టూ మఫ్లర్. అధికార దర్పం లేదు, హంగు ఆర్భాటాలు లేవు. ఈ దేశంలో సామాన్యుడికి అతడు ప్రతీక. నిజమైన దేశభక్తి, విద్వేషం లేని హైందవానికి విలువలకు కట్టుబడిన రాజకీయానికి ఆ నిలువెత్తు నిదర్శనానికి ప్రతిరూపం ఆయన ఆమ్ ఆద్మీ, ఆయన అరవింద్ కేజ్రీవాల్ అని చెప్పేసి అరవింద్ కేజ్రీవాల్ సంబంధించినటువంటి వ్యవహారం. స్వతంత్ర భారత చరిత్రలో పదవిలో ఉండి సీఎం అరెస్టు కావడం ఇదే మొదటిసారి. మద్యం పాలసీ కేసులో ఈడీ చీకటి చర్య. దేశ రాజధానిలో గురువారం రోజంతా హైడ్రామా. కేజ్రీవాల్ కి ముందస్తు బెయిల్ ఇవ్వలేమన్న ఢిల్లీ హైకోర్టు. సరిగ్గా ఆ సమయం కోసమే వేచి చూసిన ఈడీ బృందం. వెను వెంటనే కేజ్రీవాల్ నివాసానికి 12 మంది అధికారులు. సోదాల కోసం మాత్రమే వచ్చామంటూ సెర్చ్ వారెంట్. సేమ్ ఢిల్లీ ఈ హైదరాబాద్లో కవిత విషయంలో ఏ విధంగా అయితే అరెస్టు చేసేందుకు డ్రామా చేసిరో సేమ్ అట్లనే జరిగింది అక్కడ కూడా. సోదాల కోసం మాత్రమే వచ్చామంటూ సెర్చ్ వారెంట్. తర్వాత సీఎం ఫోన్ స్వాధీనం, బంధువులవి కూడా ఫోన్లు చేసుకున్నారంట. 2 గంటల పాటు విచారణ, అరెస్టు చేస్తున్నట్టు ప్రకటన. సుప్రీంకు వెళ్లే సమయం ఇవ్వకుండా పక్కా వ్యూహం. కేంద్ర సర్కారుకు వ్యతిరేకంగా ఆప్ కార్యకర్తల నిరసన. ఢిల్లీలో హైటెన్షన్, భారీ ఎత్తున పోలీసుల మోహరింపు. అర్ధరాత్రి సుప్రీంకు కేజ్రీవాల్ బృందం నేడు విచారణ. పిఎంఎల్ఏ కోర్టులో కేజ్రీవాల్ ను ప్రవేశపెట్టనున్న ఈడీ. కేజ్రీకి దేశవ్యాప్తంగా సంఘీభావం, విపక్ష నేతల మద్దతు. కేజ్రీ రిజైన్ చేయరు, జైల్లో ఉన్న ఆయనే సీఎం అని చెప్పేసి ఆప్ ఇప్పటికే ప్రకటించింది. ఒక బీజేపీ నేతనైనా అరెస్టు చేశారని చెప్పేసి సీఎం స్టాలిన్ అంటా ఉన్నాడు. తమిళనాడు సంబంధించినటువంటి సీఎం. పిరికితనానికి ఈ అరెస్టే నిదర్శనం అని చెప్పేసి సీఎం విజయాన్ అంటా ఉన్నాడు కేరళ ముఖ్యమంత్రి. విపక్షం లేకుండా చేయడమే వారి ఆలోచన అని చెప్పేసి అఖిలేష్ యాదవ్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇది రాజకీయ ప్రతీకార దాడి, నిరాధార ఆధారాలతో ఆరోపణలతో టార్గెట్, బీజేపీ చేతిలో సాధనాలుగా ఈడీ, సిబిఐ ఉంది అని చెప్పేసి కేటీఆర్ కేజ్రీవాల్ అరెస్టును ఖండించినటువంటి విధానాన్ని చూస్తా ఉన్నాం. గురువారం నాడు ఈయనను అరెస్ట్ చేసి తీసుకుపోతున్నటువంటి పరిస్థితి మీరు చూడవచ్చు క్లియర్గా. అంటే ఈ దేశంలో ప్రతిపక్షం అనేది ఉండకూడదు, ఎవరు కూడా మోడీని ప్రశ్నించకూడదు. ఉన్న ప్రతిపక్షం ఎట్లా కాంగ్రెస్ పార్టీ, అదొక పప్పు పార్టీ, అదొక పప్పు పార్టీ. ఆ పార్టీ ఎంతసేపు ఉన్న బీజేపీకి అనుకూలమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ పోతూ ఉంటుంది. బీజేపీ మీద ఎవరైతే ఫైట్ చేస్తూ ఉంటారో వాళ్ళని నిర్వీర్యం చేసుకుంటూ పోతూ ఉంటుంది ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ. సో కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఇంకా బీజేపీని ఎదిరించే దమ్ము ధైర్యం లేదు. ఏమున్నా బీజేపీని ఎదిరించాలంటే, బీజేపీని దించాలంటే కేవలం అది ప్రాంతీయ పార్టీలతో మాత్రమే సాధ్యమవుతుంది. తమిళనాడుకు పోతే అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు కావచ్చు, కేరళకు పోతే కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, తెలంగాణకు వస్తే ఇక్కడ బీఆర్ఎస్ లాంటి పార్టీలు కావచ్చు, ఇక ఏపీకి పోతే వైసీపీ లాంటి పార్టీలు కావచ్చు, ఇక్కడ ఢిల్లీ పంజాబ్ లాంటి వారికి పోతే అక్కడ ఆపు కావచ్చు. ఈ పార్టీలు మాత్రమే బీజేపీ ఆకృత్యాల మీద కొట్లాట చేస్తూ ఉన్నాయి, బీజేపీ దుర్మార్గమైనటువంటి రాజకీయాల మీద ఫైట్ చేస్తూ ఉన్నాయి. కానీ ఈ పార్టీలనే బొందబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అదే జరుగుతూ ఉంది. ఇప్పుడు ఏపీలో కూడా వైసీపీని ఓడించడం కోసము షర్మిల ఎన్ని శిఖండి వేషాలు వేయాలనో అన్ని వేషాలు వేస్తూ ఉంది. అక్కడ టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తు పెట్టుకున్నటువంటి ఆ కూటమి చెప్పు చేతుల్లో అక్కడ కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది ఏపీలో. సేమ్ అలాగే దేశవ్యాప్తంగా కూడా ఎక్కడైతే బీజేపీ మీద ఫైట్ చేస్తూ ఉన్నారో వాళ్ళని చంపుకుంటూ పోతా ఉంది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి బీజేపీని ఎదిరించే దమ్ము, బీజేపీ మీద కొట్లాడే దమ్ము లేదనేది సుస్పష్టమైపోయింది. దేశ ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. కాబట్టి తెలంగాణ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి నువ్వు ఈడ తెలంగాణ రాష్ట్రంలో ఓటేసినావంటే అది బీజేపీకి వేసినట్టే. ఎట్లనో నేను మా పేపర్లో చూపిస్తా, క్లియర్గా చూపిస్తా. డమ్మీ అభ్యర్థులను పెట్టి ఏ విధంగా బీజేపీ అభ్యర్థుల గెలుపు కోసం పార్లమెంట్లో రేవంత్ రెడ్డి యావత్తు పార్టీనే పనంగా పెట్టి పార్టీనే ఆయనకు బీజేపీకి అమ్మేస్తా ఉన్నాడో మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తా. సో ఈ విధంగా చీకటి చర్య చేసింది మోడీ సర్కార్. ఈడీని, సిబిఐని చెప్పు చేతుల్లో పెట్టుకొని చీకటి చర్య చేసింది. ఒక చీకటి వ్యవహారాన్ని నడిపిస్తున్నటువంటి తీరు మనకాడ కనబడతా ఉంది. సో కాబట్టి మిత్రులారా, ఇంత దుర్మార్గంగా, ఇంత నీచంగా ఇలాంటి వ్యవహారం ఇంకెక్కడా చూసుండలేదు. దేశ చరిత్రలోనే ఈ స్వతంత్ర భారతం వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయింది. ఇప్పటిదాకా ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి దాఖలాలు లేవు. ఇది మొట్టమొదటిసారి ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడుతూ ఉంది మోడీ సర్కార్. సో కాబట్టి మనం ఈ విషయాన్ని చూసుకోవచ్చు. ఇక కేజ్రీవాల్ సంబంధించినటువంటి కొన్ని వార్తలు ఇక్కడ రాసిరు. గత 10 ఏళ్లలో ఈడీ నమోదు చేసిన కేసులలో 95% విపక్ష నేతల మీదనే ఉన్నాయి. వీళ్ళందరూ ఇప్పుడు అసలు ఇందులో ఇంకొక ట్విస్ట్ తెలుసా, ఇందులో ఈ లిక్కర్ స్కామ్లలో మాగుంట ఫ్యామిలీ ఉంటుంది. ఆ మాగుంట ఫ్యామిలీ ఇలా పోయి టీడీపీ పంచన చేరింది, టీడీపీ బీజేపీ పంచన చేరింది. సో కాబట్టి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండవు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు ఉండవు. అంటే వాషింగ్ పౌడర్ నిర్మా అంటాం కదా, ఇట్లాంటి వాషింగ్ పౌడర్ నిర్మా అయితే ఇట్లా కవితను కూడా నువ్వు బీజేపీలోకి వస్తే నీ మీద కేసులు ఉండవు అని చెప్పేసి వార్నింగ్లు ఇచ్చిరంట. నువ్వు కేసు పెట్టుకో, నన్ను తీసుకపో, జైల్లో పెట్టి ఏమైనా చేయగానే మేము బీజేపీకి వచ్చే అవకాశం లేదు, బీజేపీకి సపోర్ట్ చేసేటట్టు అవకాశం లేదని. సో ఇప్పుడు టీడీపీ అట్లా చేస్తున్నది కాబట్టి టీడీపీ మీద ఎలాంటి కేసులు ఉండవు. టీడీపీ ఎంపీలు పోయి అందులో బీజేపీలో జాయిన్ అవుతారు, వాళ్ళ మీద కేసులు ఏవి ఉండవు. సుజనా చౌదరి బ్యాంకుల కుచ్చులో పెట్టినాడు, సీఎం రమేష్ బ్యాంకుల మోసగాడు, ఆర్థిక నేరగాడు. సో ఇట్లాంటి వాళ్ళందరిని ఎవరిని కూడా బీజేపీ టచ్ కూడా చేయదు, ఎందుకంటే వాళ్ళ పార్టీలో జాయిన్ అయ్యారు కాబట్టి. సో ఇట్లా కుంభకోణాలు ఏవైనా సరే బీజేపీలో జాయిన్ అయితే ఏ కేసులు బయటికి రావు. ఇప్పుడు బీఆర్ఎస్ మీద కూడా మీరు బీజేపీలో ఎన్డీఏలో చేరతారా చేరనటువంటి ఒక హుకుం జారీ చేశారు. ఆ హుకుం జారీ చేస్తే తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఏ బీజేపీతో అంటగాగేటువంటి అవకాశం లేదని వాళ్ళు చెప్పేసరికి ఈ అరెస్టులు ఈ విధంగా కొనసాగుతూ ఉన్నాయి అన్నమాట. సామాన్యుడికి సంకెళ్ళు, పొట్టి చేతుల చొక్కా, గల్ల అంగి, కాళ్లకు స్లిప్పర్లు, మెడ చుట్టూ మఫ్లర్. అధికార దర్పం లేదు, హంగు ఆర్భాటాలు ఉండదు. ఈ దేశంలో సామాన్యుడికి అతడో ప్రతీక. నిజమైన దేశభక్తి, విద్వేషం లేని హైందవానికి, విలువలకు కట్టుబడిన రాజకీయానికి నిలువెత్తు నిదర్శనానికి, నిలువెత్తు నిజాయితీకి ప్రతిరూపం ఆయన ఆమ్ ఆద్మీ, ఆయన అరవింద్ కేజ్రీవాల్. ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆదివారం అధికారులు గురువారం రాత్రి అరెస్ట్ చేశారు. స్వతంత్ర భారతదేశంలో పదవిలో ఉండగానే అరెస్టు చేయబడిన తొలి ముఖ్యమంత్రి కేజ్రీవాల్. ఇది ధిక్కరణకు పడిన సంఖ్యలు. అంటే ఎవరైతే ఎదిరిస్తా ఉన్నారో, ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో ఆ ప్రశ్నకు పడ్డటువంటి సంఖ్యలు. ఢిల్లీ పాదుషాల పాదాల ముందు మోకరిల్లనందుకు ఫలితం అన్నమాట. అంటే ఢిల్లీ ఏవైతే ఢిల్లీ గులాంగా, ఆ కేంద్రానికి గులాంగా కానందుకు వచ్చినటువంటి ఫలితం ఇది. రాజకీయ మాలిన్యాన్ని ఊడ్చి పారేసేందుకు చీపురు పట్టిన వాడు ఇంకు చల్లిన నాడు భయపడలేదు కాబట్టే మరో మరక, మరో మరక, ఆపై ఇంకొకటి, మనవాడు కాకపోతే మనతో రాకపోతే మసిపూయడమే అని చెప్పేసి బీజేపీ వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద రాయడం జరిగింది. స్వాతంత్రం వచ్చి 76 ఏండ్ల 7 నెలల 7 రోజులు ప్రజాస్వామ్య పండుగ అయిన సార్వత్రిక ఎన్నికల ముందు నిలిచిన భారతదేశంలో నియంతృత్వ జడలు విప్పుకున్నది. సాక్షాత్తు ముఖ్యమంత్రిని అరెస్టు చేయడం రాజకీయ వికృత క్రీడ. కోర్టుల్లో కేసులు నడుస్తుండగానే, అత్యున్నత న్యాయస్థానానికి వెళ్లే అవకాశము ఇవ్వకుండగానే ఎదిరించిన వాళ్ళ గొంతును దర్యాప్తు పేరుతో దౌర్జన్యంగా నొక్కడమే నయా రాజకీయం. ఇప్పుడు దేశంలో ఎక్కడ ఏ అరెస్టు జరిగినా చెప్పే కారణం ఒక్కటే, ఢిల్లీ మద్యం పాలసీ కేసు. ఒకే తాడును దేశంలో వేర్వేరు రాష్ట్రాల్లోని విపక్ష పార్టీల మెడకు చుట్టుతున్నది ఈ కేసు. ఎదిరించిన వారిపైన దర్యాప్తు సంస్థలను ప్రయోగిస్తున్నది అధికార గర్వం. ఎదురు నిలిచిన పార్టీలన్నింటినీ ఒకే మద్యం సీసాలో కుక్కేసి బిరడా బిగించాలన్నదే దాని కుతంత్రం. మొన్న మనీష్ సిసోడియా, నిన్న కవిత, నేడు కేజ్రీవాల్. ఒకే దేశం, ఒకే ఆరోపణ, ఒకే ఫార్మాట్. సంధ్యవేళ సెర్చ్ వారెంట్ తోటి వాలిపోయే దర్యాప్తు బృందం చీకటి పడ్డాక అరెస్ట్ వారెంట్తో పట్టుకెళ్తుంది. కేసుల్ని అల్లేసి బురద జల్లేసి జన బాహుల్యం ముందు బదనాం చేసేసామనే క్రూర వికటాట్టహాసం ఆ తర్వాత రోడ్ షోలో ప్రతిధ్వనిస్తుంది. సో కాబట్టి ఇవన్నీ చేస్తారు. ఆ తర్వాత వచ్చి మేము అరెస్టు చేసినామని చెప్పేసి మోడీ 56 ఇంచుల ఛాతీ అని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఈ విధంగా అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు సంబంధించి ఈ విధంగా జరుగుతూ ఉంది.